కేరళ వెళ్ళొచ్చి బాగా లావ్ అయ్యాడు మావాడు, my son. Okay bye. అమ్మగారు ఓకే వందనాలు. నాన్న అందరు నవ్వండి నాన్న, ఒకసారి స్మైల్ ఉండమ్మా. జకరయ్య గారి ఇల్లు ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ అయింది. ఇక జకరయ్య గారి ఇల్లు అంటే ఇగో ఏముందండి,
కాదు పొద్దునుంచి ఖాళీగా ఉండి ఇప్పుడు యాక్చువల్గా మన అక్కడ మూలపాడులో ఒక ఆయన వెయిట్ చేస్తున్నాడు నా గురించి మధ్యాహ్నం 1 గంట నుంచి. ఇప్పుడు చీకటి పడిపోతే పాపం ఇక అది ఏం చూడడానికి కూడా అవ్వదు.
ఫ్రెండ్స్ పిస్తా హౌస్ ఇక్కడికైతే వచ్చేసాం. కారు పార్క్ చేసాం. ఇటే ఇటే రా, వెళ్ళిపోయాడు డాడీ. ఆర్డర్ కూడా చెప్పేసి ఉంటాడు. పైకి వెళ్ళిపోయారా? Wow nice. First ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాం. మా బేబీ ఆకలేస్తున్నట్టుంది, పరిగెడుతుంది. ఇటు తిరిగమ్మా.
మెన్యూ ఏం చెప్పాను? మండియా బిర్యానీయా?
మటన్ తీసుకురానా? తినలేదా నువ్వు? సరే రేపు వచ్చి అన్నీ చూస్తాను. ఎరా చెప్పా, ఏం చెప్పు?
ఏం చెప్పలే, ఏం చెప్పాలి చెప్పు. నువ్వేం తింటావు? ఫ్రైడ్ రైస్ తింటావా?
చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పే 2 by 5.
Chicken fry. మీరు బిర్యానీ తింటారా?
మమ్మీకేమో మటన్ ఫ్రైడ్, మా చికెన్ బిర్యానీ. మమ్మీకేమో మటన్ బిర్యానీ. మమ్మీ కన్నోడాడే అని చెప్పి
రెండు చికెన్ దమ్ బిర్యానీ, ఫ్రైడ్ రైస్ వద్దు.
ఒకటి మటన్ బిర్యానీ ఒకటి పార్సల్ మనిషికి.
ఒక పని చేయండి, ఇక్కడ మీరు ఎవరైనా మటన్ తింటారా?
ఫ్రెండ్స్ సాలడ్ పెట్టారు. మంచి తెల్లని ప్లేట్స్ అయితే 4 తెచ్చి పెట్టేశారు.
రతన్ టాటా రోడ్డు అంటే ఎక్కడ?
మా బేబీ అయితే ఎదురు చూస్తుంది, ఏమిస్తారు ఏం తినేద్దామని.
హైదరాబాద్లో
ఏమ్మా ఈ మధ్య చాలా కామ్ అయిపోయావమ్మా నువ్వు.
శ్రీశైలం హైవే పేరు రతన్ టాటా రోడ్డు కొత్తగా పెట్టారు రేవంత్ రెడ్డి. ఫ్యూచర్ సిటీలోని వాళ్ళ సమ్మిట్ జరుగుతుందిగా అక్కడ.
రచ్చ రావాలి.
గ్రేవీ రవిత కమింగ్, సూపు,
చూస్తాను, అందుకోసం చెప్పాను రేట్ అడిగా.
సోయా సాస్ అంటే
బిర్యానీ కూడా వచ్చింది. వచ్చి
చూడడానికి అంత ఉంటుందా? అందులో ఏముండదు, సగం వరకే ఉంటుంది అది.
ఫస్ట్ ఇక్కడ పెట్టు. చూస్తా రాగానే అంత ఇదిగా ఉందా? పట్టుకో.
ఏనా ఏం వేసుకోవాలి ఇందులో?
ఇదిగో ఇది ఉందా, రెండు చుక్కలు వేసుకోవాలి.
అంతేనా? ఇటేసి ఏంటిది అది?
Soya sauce.
Okay. భయ్యా నీ బిర్యానీ అమ్మా. ఇది రావు భయ్యా, ఇది రా, ఇది రాయితో చిన్న ఏంటి చిన్నది వేసాడు నీకు. ఈలోపు నేను సూప్ తినేనా? ఇదిగో ఇది చూడు నాన్న బేబీ, పిస్తా హౌస్లో సూప్. బయట చల్లగా ఉంది కదా, వేడి వేడిగా జుర్రుతాం ఇప్పుడు. ఏంటంట బిర్యానీ వచ్చింది, మాకు సూప్ వచ్చింది. ఉప్పు తగ్గినట్టుందా నాకు? నీ అట్టకుందా?
అంతే, అలాగే ఉంది, ఉప్పు తగ్గినట్టే.
అమ్మా నువ్వు కానిచ్చేయమ్మా. నేను అదేంటిది నా విజయ్ ఏది వేసుకుంటే అది వేసుకుంటున్నా.
ఈ వెనిగర్ ఇది కొంచెం నీకు సాల్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇది కూడా ఎన్ని చుక్కలు? నేను
రెండే.
ఓకే. ఏ వేస్తున్నాడు? గంజి, గంజి పేరు.
గంజి పొద్దున్న లేసి తాగితే బాగుంటుంది.
దానికి చక్కగా కార్న్స్, చికెను, కాను పీసెస్ అన్నీ వేసారు, బాగుంది. ఫ్రెండ్స్ బిర్యానీ అయితే వచ్చేసింది. వచ్చి ఇప్పుడు ఆనియన్, కొంచెం నిమ్మకాయ, రైస్ అయితే మంచి మల్లెపూలాగా ఉల్లాడుతుంది. మసాలా పీస్ కూడా మంచి పెద్ద పీస్ వేసారు. సూపర్,
ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది బాగుంది, సూపర్. పెట్టు.
ఇప్పుడైతే మనం విజయవాడ నుంచి హైదరాబాద్కి అయితే వచ్చేసేస్తాము. ఇంకా నైట్ అయితే చాలా టైం అయిపోయింది. ఇంకా వచ్చేసేసరికి ఇప్పుడే జస్ట్ ఇంకా ఇంట్లోకి అలాగ వచ్చాం అనమాట. విజయవాడ ఎందుకు వెళ్ళామంటే కొంచెం నాకు హెల్త్ బాగాలేదు. నేను ఆల్రెడీ మా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు చూపించుకున్నాను. మా ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు కదా, వజ్రా సారు. ఇంకా వజ్రా గారి దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను. అక్కడ అప్పుడైతే బీపీ కొంచెం ఎక్కువ ఉందని చెప్పేసి అన్నారు. బీపీ 196 ఉంది అప్పుడు. కొంచెం జాగ్రత్తగా మెడిసిన్ అది వాడమని చెప్పేసి అన్నారు. ఓకే అనుకొని ఇంకా మనం హైదరాబాద్ అయితే వచ్చేసేస్తాము. వచ్చిన తర్వాత కూడా నాకు హెల్త్ కొంచెం డిస్టర్బింగ్గా ఉండి ఒక 2-3 డేస్ కర్రీస్ పాయింట్ కూడా ఏమీ ఓపెన్ చేయలేదు. ఇంకా నార్మల్గా ఇంకా తర్వాత నుంచి కర్రీస్ పాయింట్ ఓపెన్ చేస్తాము. కానీ ఈ వారం అంతా హెల్త్ డిస్టర్బ్గానే ఉంది. మొన్న ఫ్రైడే సాటర్డే అయితే బాగా సివియర్గా అనిపించింది నాకు. కొంచెం బీపీ ఎక్కువైనట్టుగా, కంట్రోల్ అవ్వకపోవడం, నాకు ఊపిరి పీల్చుకోవడం కూడా చాలా కష్టంగా అనిపించింది. కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చినట్టుగా అనిపించింది. ఈ మెడ దగ్గర కండరాలన్నీ బిగిసిపోయినట్టుగా, హైపర్ టెన్షన్ లాగా, హైపర్ బీపీ లాగా అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి వెళ్ళి మళ్ళీ ఒకసారి చూపించుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా విజయవాడ అయితే వెళ్ళాల్సి వచ్చింది. దీనికోసం అంత దూరం వెళ్ళాలా అంటే <laughs> తప్పదు, వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా ఫస్ట్ నుంచి అక్కడే మెడిసిన్ వాడుతున్నాము. ఇంకా ఎక్కడ మెడిసిన్ వాడితే అక్కడికే వెళ్ళి చూపించుకోవాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆదివారం నైట్, ఆదివారం సాయంత్రం వరకు కూడా అంటే వెళ్దాము అన్న ఆలోచన అయితే ఏం లేదు. కానీ ఇంకా ఆదివారం సాయంత్రం కొంచెం ఎక్కువగా అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు టికెట్లు బుక్ చేసుకొని ఇంకా ఆదివారం నైట్ ఎక్కితే సోమవారం మార్నింగ్ ఉన్నామన్నమాట అక్కడ. ఇంకా వెళ్ళి చూపించుకుంటే కొంచెం వర్క్ ప్రెషర్ వల్ల కొంచెం బీపీ అనేది, బీపీ నార్మల్గా ఉంది, వర్క్ ప్రెషర్ వల్ల అలాగుందని చెప్పేసి అన్నారు. కొంచెం ఒత్తిడి తగ్గించుకోమని చెప్పేసి చెప్పారు. ఇంకా వేరే టాబ్లెట్స్ అవి రాసి ఇచ్చారనమాట. ఇంకా వేరే టాబ్లెట్స్ అవి రాసి ఇవ్వడం వల్ల అవి కొంచెం వేసుకుంటే కొంచెం నార్మల్గా వచ్చేసేస్తుంది అనమాట. సో ఎందుకు అనంటే నాకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి బీపీ వస్తుందన్నమాట. అది ఫ్రెండ్స్, ఇంకా అందుకని చెప్పేసి చూపించుకోవడానికని అన్ఎక్స్పెక్టెడ్గా విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా లక్కీగా డేవిడ్ బాబు గారు కూడా విజయవాడలోనే ఉన్నారు. ఇంకా ఎలాగో వాళ్ళు కూడా రిటర్న్ జర్నీలో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు మేము కలిసి వచ్చేసేస్తాం అనమాట. ఎలాగో వచ్చేటప్పుడు ఇంకా ఫ్యామిలీ మొత్తం మళ్ళీ ఒక చోట గ్యాదర్ అయ్యి ఒక 2 మినిట్స్ మాట్లాడుకొని మళ్ళీ ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేసేస్తాము. అది ఫ్రెండ్స్ మనం విజయవాడ వెళ్ళటానికి కారణం. సో ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you for watching MJ kitchen vlogs.